హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఐపీపీబీతో EPFO సంచలన ఒప్పందం. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రభుత్వ రంగ India Post Payment Bank E P F O పెన్షనర్లకు వారి ఇంటి వద్దనే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ సేవలను అందిస్తుంది. దీనికోసం రెండు సంస్థల మధ్య ఒక అవగాహన ఒప్పందం కుదిరింది. ఈ సహకారం కింద ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షలకు పైగా పోస్ట్ ఆఫీసులు, బ్యాంకింగ్ పరికరాలతో కూడిన మూడు లక్షల పోస్టాఫీస్ సర్వీసు ప్రొవైడర్ల విస్తృత నెట్వర్క్ను ఉపయోగించుకుంటుంది. EPFO పెన్షనర్లు తమ డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ను సమర్పించడంలో సహాయపడడానికి ఈ పరికరాలను ముఖ గుర్తింపు సాంకేతిక, ఫింగర్ ప్రింట్స్, బయోమెట్రిక్ ధృవీకరణ డిజిటల్ ప్రక్రియ కోసం ఉపయోగిస్తారు. India Post Payments Bank Employees Pension Scheme పంతొమ్మిది వందల తొంభై ఐదు కింద తన పెన్షనర్లకు door step digital life certificate సేవలను అందించడానికి ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్తో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది అని ఒక అధికారిక ప్రకటన తెలిపింది. డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ పెన్షనర్లపై ప్రతి సంవత్సరం కార్యాలయానికి వెళ్లే బదులు వారి జీవిత ధృవీకరణ పత్రాలను ఆన్లైన్లో ధృవీకరించుకోవడానికి సహాయపడుతుంది. ఇది సాంప్రదాయ కాగితం ఆధారిత ధృవపత్రాలను సమర్పించడానికి బ్యాంక్ శాఖలు లేదా EPFO కార్యాలయాలను సందర్శించవలసిన అవసరాన్ని తొలగిస్తుంది. లైఫ్ సర్టిఫికేట్ జారీ చేయడానికి పట్టే సమయాన్ని తగ్గించడానికి ఆధార్ ఆధారిత బయోమెట్రిక్ ధృవీకరణను ఉపయోగించి పెన్షనర్ల కోసం లైఫ్ సర్టిఫికేట్ను రూపొందించడానికి ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్ రెండు వేల ఇరవైలో digital life certificate door step సర్వీస్ను ప్రారంభించింది. ఈ సేవను పొందడానికి EPFO పెన్షనర్లు వారి పోస్ట్ మ్యాన్ లేదా గ్రామీణ్ డాక్ సేవక్ను సంప్రదించాలి లేదా వారి సమీప పోస్టాఫీసును సందర్శించాలి. ఆధార్ లింక్డ్ ఫేస్ ప్రమాణీకరణ లేదా వేలిముద్ర బయోమెట్రిక్ ధృవీకరణ కోసం ఆధార్ నెంబర్, పెన్షన్ వివరాలను అందించాలి. IPPB తన విస్తృత నెట్వర్క్ను వినియోగించుకుంటుంది. పదహారు లక్షలకు పైగా పోస్టాఫీసులు ఉన్నాయి. మూడు లక్షలకు పైగా పోస్ట్ సర్వీస్ ప్రొవైడర్లు ఉండగా వీరంతా డోర్ స్టెప్ బ్యాంకింగ్ పరికరాలతోని face authentication, biometric finger prints, biometric authentication ఉపయోగించి డిజిటల్ ప్రక్రియ ద్వారా పెన్షనర్లకు వాటి నుంచి సేవలను అందిస్తుంది.